మతాలకు సంబంధం లేనటువంటి పార్టీ, సెక్యులర్, పూర్తిగా సెక్యులర్ బేసిస్ పైన ఏర్పడినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు జెండా ఎజెండా లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఒక్కొక్క ఎన్నికకు ఒక్కొక్క పార్టీతో పొత్తు పెట్టుకుంటూ ఎన్నికలకు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈరోజు బీజేపీ ఆ మూడు పార్టీల్లో ఒక్కొక్క పార్టీది ఒక్కొక్క అజెండా ఉంది. ఆ మూడు పార్టీల్లో ఒక పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు మేము అధికారంలోకి వస్తే 4% రిజర్వేషన్ని పూర్తిగా ముస్లిం మైనార్టీలకు తీసేస్తామని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. దానిపైన స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఆయన వాళ్ళ అజెండా ఏమి, దీనిపైన వాళ్ళు స్పష్టమైన వైఖరిని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఒక్కొక్క పక్క ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉన్న తెలుగుదేశం పార్టీ అటుపక్క కోస్తా సైడ్ పోతే కాపులను ఓటు బ్యాంకుగా మార్చుకోవాలనే వాళ్ళ ఓటును సంపాదించుకోవాలనే ఆలోచనతో జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నది. అటు ఈ మతతత్వానికి సంబంధించిన వారి దగ్గర నుంచి ఓట్లు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో బీజేపీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నది. ఇటు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భావాలు, ప్రజల మనోభావాలు ముఖ్యమని అనుకుంటే స్పష్టంగా వాళ్ళ వైఖరి తెలియజేయాల్సిందిగా వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. Thank you very much.
నమస్కారములు. ఈరోజు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో మరియు జనసేనతో పొత్తు పెట్టుకుంది. మైనార్టీల కోసము వైఎస్ఆర్సీపీ మహానేత మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 4% రిజర్వేషన్ మైనార్టీకి ఇవ్వడం జరిగింది. అదే 4% ఆయన తనయుడు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఏదైతే ఈ పచ్చ పార్టీ ఉందో బీజేపీతో పొత్తు పెట్టుకుంది. బీజేపీ వారు మాత్రం ఆ కిషన్ రెడ్డి కానీ అమిత్ షా కానీ ప్రతి ఒక్క చోట పోయిన చోట్లల్లా 4% ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ ఉందో దానికి మేము తీసేస్తాము, మేము అధికారంలో వస్తానే అని చెప్తున్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు స్పందించలేదు. ఇప్పుడు చెప్తున్నది ఏమంటే 4% మేము ఎలాంటి పరిస్థితుల్లో కంటిన్యూ చేస్తామని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పొత్తు పార్టీలు కానీ ఒకే ఒక మాట చెప్పల్లా, ఈ 4% బీజేపీ తీసేస్తుంది అంటున్నారు, వీళ్ళు చూస్తే మేము పెడతామంటున్నారు. మీరు కరాఖండిగా చెప్పండి మైనార్టీలకు, మేము 4% పెడతాము, బీజేపీ వారి అజెండా వారిది, మా అజెండా మాది అనేది మీరు స్పష్టంగా తెలియజేయాలి. లేకపోతే మేము అనుకుంటాం మీరు ఎలాగో ముందు నుంచి ధోకా చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఇది ఈసారి ఇప్పుడు మీరు పెట్టుకునేది పొత్తు బీజేపీతో మూడోసారి. 14లో పెట్టుకున్నారు, దాని ముందు పెట్టుకున్నారు, ఇప్పుడు కానీ పొత్తు పెట్టుకున్నారు. ఎప్పుడెప్పుడు పొత్తు పెట్టుకుంటున్నారో అప్పుడు మీరు మైనార్టీలకి ధోకా చేసిందే. కాబట్టి మేమైతే మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా చెప్తున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో 4% రిజర్వేషన్ మా పార్టీ కంటిన్యూ చేస్తుంది, మా ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. మేము మైనార్టీలతో ఉన్నాము, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలు అలాగే ఓసీలతో కానీ మేము ఉన్నాము. మాది సెక్యులర్ పార్టీ, మాది మతతత్వ పార్టీ కాదు. మతతత్వ శక్తులతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి పొత్తు లేదని మీరు చెప్పండి. ఇప్పటి వరకు తెలుగుదేశము ఎలాంటి వివరణ ఇవ్వడం లేదు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడుని చెప్పేది ఒకటే ఒకటి, మీరు మైనార్టీలకు 4% కంటిన్యూ చేస్తారా? చేసేటట్లయితే మీరు కరాఖండిగా చెప్పేయండి, అది బీజేపీది పర్సనల్ అజెండా, మాది కాదు, మేము వచ్చి ఉంటామని. కానీ వారు చెప్పరు. మేమైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు కరాఖండిగా ప్రతి ఒక్క చోట మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మైనార్టీలతో మేము ఉన్నాము, వాళ్లకు 4% ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఒకటి, వైఎస్ఆర్సీపీ పార్టీ సెక్యులర్ పార్టీ, ఎలాంటి పరిస్థితుల్లో మతతత్వ శక్తులతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరితో హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్క మతంతో చాలా ప్రేమగా చాలా అనుబంధంగా పనిచేసే ఒకే ఒక పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీనే. అది ఆ ముఖ్యమంత్రి మా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారని నేను సభాముఖంగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను.
నవీన్ అన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్న గారు, చైర్మన్ గారు, మరి వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు అంతా రావడం జరిగింది. 4% రిజర్వేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కులాల మతాల ప్రాతిపదిక మీద పెట్టలేదు, పేదరికం ప్రాతిపదిక మీద పెట్టడం జరిగింది. దాదాపు ముస్లిం మైనార్టీల్లో 90% పేదరికంలో పూర్తిగా మునిగిపోయినారనే విషయాన్ని దాదాపు 6 కమిషన్లు దేశం వైజ్ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కమిషన్లు కూడా దీన్ని తెలియపరిచారు. అంటే కులాల మతాల ప్రాతిపదిక మీద పేదరిక ప్రాతిపదికన చేసినటువంటి ఏకైక లక్ష్యంతో తీసుకున్న వైఎస్ఆర్ తీసుకున్న స్టాండ్ను మరి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రిజర్వేషన్ను తీసేయమని చెప్పడంతో పాటు, ఖచ్చితంగా ఉంటుందని చెప్పడంతో పాటు, ఈ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు 6, 7 తేదీలు వచ్చేటప్పుడు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ గారితో ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కుల ప్రతిపదిక మీద కాకుండా పేదరికం ప్రతిపదిక మీద చేసినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ అసలు తీసేయమని చెప్పించే దమ్ము ధైర్యం ఉంది అమిత్ షాతో కానీ లేదంటే మా నరేంద్ర మోడీ గారితో కానీ. రెండు నాలుకల ధోరణితో చేస్తున్న ఈ యొక్క తెలుగుదేశం పార్టీని, ఈ యొక్క కూటమి పార్టీని ఖచ్చితంగా ఓడించడానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సిద్ధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్న. ధన్యవాదాలు.